హలో అండి, welcome to Mee Radha channel. అందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియోలో అయితే నా డైలీ రొటీన్ అండ్ దాంతో పాటు కొన్ని కమెంట్స్ అండ్ కన్సర్న్స్ అయితే ఆన్సర్ చేయబోతున్నాను. మార్నింగ్ లెగంగానే అయితే నేను ఫస్ట్ కిచెన్ లోకే వెళ్తాను. ఒకవేళ రైస్ ఏమన్నా నానపెట్టాలంటే నానపెట్టేసి కూరగాయలు ఏమన్నా ఉంటే కట్ చేసేసుకుంటాను. ఎందుకంటే మళ్ళీ సంతు క్యారేజ్ తీసుకెళ్తారు కదా, అందుకే. యాక్చువల్ గా సంతుకైతే ఒక ఫోర్ డేస్ నుండి క్యారేజ్ ఇవ్వట్లేదు అనమాట, కొంచెం హెల్త్ బాగోక. సంతు మీద అయితే వాళ్ళ మేనేజర్ కి చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. సంతు ట్రైనింగ్ పీరియడ్ అయిపోగానే తనకైతే ఒక బ్రోకెన్ స్టోర్ ఇచ్చారనమాట. యాక్చువల్లీ ఒక గుడ్ థింగ్ ఏంటంటే ఇప్పుడు సంతుకైతే దగ్గరే లొకేషన్ అరౌండ్ నైన్ కిలోమీటర్స్ ఏమో పడుతుంది. ఇంతకు ముందు అయితే మరీ దారుణంగా twenty five to thirty kilometres daily వెళ్ళి రావాల్సి వచ్చేది. ఇంకా ఎలానో వాళ్ళకి దీని మీద ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ ఉన్నాయి కదా, ఆ ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అవ్వాలంటే సంతు కొంచెం ఎక్కువే కష్టపడాలి. దానివల్ల ఇంకా సంతు ఒక్కొక్కసారి మార్నింగ్ షిఫ్ట్, నైట్ షిఫ్ట్ అలా కూడా వెళ్తున్నారు. అంటే ఎక్కడ ప్రాబ్లం ఉందో తెలిస్తేనే కదా ఆ స్టోర్ ని సాల్వ్ చేయడానికి అవుతుంది. ఇంకా అలానే ఈ వీక్ అయితే మార్నింగ్ వెళ్తా అని చెప్పారు. అప్పటికే ఫోర్ డేస్ నుండి వెళ్తున్నారు, కానీ నేనైతే క్యారేజ్ ఇవ్వలేదన్నమాట. నిన్న నైట్ ఏమో చాలా లేట్గా వచ్చారు, అందుకనే ఇవాళ కొంచెం లేట్గా వెళ్తా అన్నారు అని చెప్పి నేను కూడా ఇంకా లేచి సంతుకైతే క్యారేజ్ వండడాకైతే ప్రిపరేషన్స్ స్టార్ట్ చేసేసాను. సో మనందరికీ ఉన్న హ్యాబిటే కదా, మార్నింగ్ లెగంగానే క్లీన్ కిచెన్ చూస్తే మనసు అయితే ప్రశాంతంగా అనిపిస్తుంది. బట్ నేను ఎంత క్లీన్ చేసినా ఏం యూజ్ లేదు. ఇప్పుడేమో అందరూ ఇదే కిచెన్ యూజ్ చేస్తున్నారు కదా, అందరూ అంటే అదే మా అత్తయ్య మామయ్య వాళ్ళు కూడా. దానివల్ల ఏంటంటే మెస్సీ అయిపోతుంది. నేను యాక్చువల్లీ అన్నం అవన్నీ వండేసిన తర్వాత క్లీన్ చేసేస్తాను స్టవ్ అదంతా. దాని తర్వాత మా అత్తమ్మ వాళ్ళకి ఎక్కువగా చాయ్ తాగడం అలవాటు అనమాట. దానివల్ల night eleven twelve o'clock తక్కువ కూడా ఒక్కొక్క ఒక్కొక్కసారి వాళ్ళు టీ తాగుతూనే ఉంటారు. దానివల్ల అక్కడ మెస్సీ అయిపోద్ది. ఇంకా మా అత్తమ్మ తుడవను కూడా తుడవరు. అంటే తుడవరు అంటే కంప్లీట్ గా తుడవరు అని కాదు, స్పాట్లెస్ గా తుడవరు అనమాట. జస్ట్ ఏదో పై పైన ఇట్లా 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 అనేసి వెళ్ళిపోతారు. ఇంకా నేనైతే ఒకటి రెండు సార్లు చెప్పాను, ఇంకా అట్లానే చేస్తున్నారని చెప్పి ఇంక వదిలేసాను. నేనే ఇంకా మార్నింగ్ లెగంగానే ఫస్ట్ ఒకసారి కిచెన్ అదంతా క్లీన్ చేసుకొని దాని తర్వాత ఇంకా కూరగాయలు కటింగ్ అవన్నీ చేసుకొని ఇల్లు అవి ఊడ్చి తడిగుడ్డ అయితే పెట్టేసుకుంటాను. ఒక్కొక్కసారి టైం ఉంది అంటే ఫస్ట్ ఇల్లు తడిగుడ్డ అవన్నీ పెట్టేసుకున్న తర్వాత వంట చేసుకుంటాను. ఒకవేళ టైం లేదు అంటే ఫస్ట్ వంట అవంతా చేసేసిన తర్వాతే ఇంకా మిగతా పని అయితే చూసుకుంటాను. ఇవాళ అయితే నేను వంకాయ శనగపప్పు వండుతున్నాను. అయితే ఈ విషయం నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. మీకు తెలిసిందే కదా, నేనైతే నెల్లూరు వెళ్ళాను అప్పుడు ఇంట్లో టైల్స్ అవన్నీ వేసినప్పుడు. సో అప్పుడైతే మా అత్తమ్మ వాళ్ళైతే మా వాళ్ళ చిన్న కోడలతోనే కలిసి తినేవాళ్ళు అనమాట. దాని మధ్యలో కూడా ఏవేవో గొడవలు అయినాయి, బట్ దాని తర్వాత మళ్ళీ సాల్వ్ అయినాయి, మళ్ళీ కలిసి తినడం స్టార్ట్ చేశారు. నేను వచ్చిన తర్వాత నాకు ఇల్లు సదురుకోవడానికి ఆల్మోస్ట్ సెవెన్ డేస్ పట్టిందనమాట. అటు ఇల్లు సదురుకుంటూనే డైలీ పప్పు అన్నము ఏదో ఒకటి సింపుల్గా అయితే చేసేసుకొని తినేసేవాళ్ళం. ఇంకా అత్తమ్మ వాళ్ళకైతే వండేదాన్ని కాదు నేను. ఇంకా వన్ వీక్లో అయితే నేను కిచెన్ అంతా సెట్ చేసేసుకున్న తర్వాత ఇంకా గ్రోసరీస్ కూడా కొన్ని పాడైపోయినాయి, కొన్ని లేవు. అవి కూడా నేను బయటకు వెళ్ళి తెచ్చేసుకున్నాం అనమాట నేను సంతు. ఇంకా కిచెన్ మొత్తం కంప్లీట్గా సెట్ అయిపోయిన తర్వాత డైలీ నేను ఏ కర్రీ వండినా మా అత్తమ్మ అయితే కిందకొచ్చి కర్రీ తీసుకెళ్లే వాళ్ళు, రైస్ అయితే తీసుకువెళ్ళే వాళ్ళు కాదనమాట. అలా ఒక ఫిఫ్టీన్ డేస్ ఏమో అయింది. దాని తర్వాత మా అత్తమ్మతో అయితే మా తోటికోడలు అయితే చెప్పి పంపించింది, ఒక వన్ వీక్ నేను వండుతాను, ఒక వన్ వీక్ ఆవిడ వండమని చెప్పండి అని చెప్పి. అయితే నేనేమన్నా అంటే వన్ వీక్ వన్ వీక్ ఎందుకు, వన్ మంత్ వన్ మంత్ లాగా అయితే ఈజీగా ఉండిద్ది కదా అని చెప్పేసి అన్న. అప్పుడు సంతు ఏమన్నారంటే, ప్రయోజనం ఏముంది, మీరు పైన తింటున్నా కూడా మీరే అంత అంటే వాళ్ళకు కూడా వీళ్ళే తీసుకొస్తారనమాట రేషను, కూరగాయలు కానీ రైస్ కానీ ఏదన్నా అవని ఆయిల్తో సహా అన్నీ ఈవిడ తీసుకొస్తే తను వండి పెట్టిద్ది అనమాట. ఆ మాత్రం దానికి పైన తినడం ఎందుకు, ఇక్కడే తినేసేయండి అన్నట్టు సంతు చెప్పాడనమాట. అలా అయిన టూ డేస్ కే మళ్ళీ వీళ్ళకైతే గొడవ అయింది. మా అత్తమ్మ ఈ మధ్యన డైలీ నైట్ టైం మిగిలిన అన్నమే తీసుకెళ్తున్నారంట. మరి అది పాడైందో ఏమో, మా మావయ్యకేమో కోపం వచ్చి ఆ రాధా బేటాకు చెప్పు తను వండి పెట్టి ఇచ్చిద్ది నీకు రోజు పొద్దున్నే క్యారేజ్ అని అనగానే తనకి కోపం వచ్చి ఇట్లా కాళ్ళు చేతులు అట్లా విసిరేస్తూ ఏడ్చిందంట గట్టి గట్టిగా అరుస్తూ. ఆ మీకు ఆ అమ్మాయి అంటేనే ఇష్టం, నేనంటే ఇష్టం ఉండదు, నేను పని మనిషిలాగా చూస్తారు మీరు, అసలు నేను వండను మీకు వంట, వెళ్ళిపోండి అని చెప్పేసి అట్లా అట్లా గొడవ అయిందంట. అలా అయిన తర్వాత సంతు ఉన్నప్పుడే మా అత్తయ్య మావయ్య అయితే మాట్లాడడానికి వచ్చారనమాట. ఇలా ఇలా అయింది, నిన్ను ఇట్లా అన్నారు, ఇట్లా తిట్టారు అని చెప్పేసి. ఇంకా అప్పుడే నేను అన్నా అనమాట, నేనైతే వండి పెడతాను కానీ ప్రతిదీ నా మీద వదిలేస్తే కాదు, ఎందుకంటే వాళ్ళకేమో డైలీ చపాతీస్ కావాలి, వాళ్ళకి చపాతీస్ చేసి అన్నం వండి మళ్ళీ కూర వండి దాని తర్వాత బ్రేక్ఫాస్ట్ కూడా ఈ మధ్య నేను దోశనో ఇడ్లీ అనో ఏదో ఒకటి చేసుకుంటా ఉన్నాను, దానికోసం చట్నీ ఇన్ని చేయాలంటే నాతో అవ్వదు కదా. సో నేనైతే చెప్పానమాట, మధ్య మధ్యలో మీరు కూడా ఒకవేళ నేను రోటీస్ ఏమన్నా చేయకపోతే మీరు చేసేసుకోండి, మళ్ళీ నాతో గొడవ పడకండి, రోజు అన్నం ఒకటే వండి పెడుతుంది రోటీస్ వండట్లేదు అది ఇది అని చెప్పి అది నేనైతే అర్థమయ్యేలా చెప్పాను అనమాట. మళ్ళీ మీరు అనుకుంటారేమో ఏంటి అన్నం వండడానికి కూడా ఇన్ని కండిషన్లు పెడుతుంది ఈ పిల్ల అని. యాక్చువల్లీ కండిషన్స్ నావి కాదు, నేను సౌత్ ఇండియన్ కాబట్టి నాకు ఇవన్నీ ఇడ్లీలు దోశలు చట్నీలు ఇవన్నీ అలవాటు. ఇంకా సంతు కూడా నాతో పెళ్ళైనప్పటి నుండి అలానే మారిపోయాడు అనమాట. ఇప్పుడు రోటీస్ కూడా మహా అయితే ఒకటి రెండు తింటాడు కానీ తనకు కూడా ఇప్పుడు రైస్ ఉండాల్సిందే డైలీ. ఇంకా మా అత్తమ్మ వాళ్ళు నార్త్ ఇండియన్స్ కాబట్టి వాళ్ళకి ఎక్కువగా ఆలు తినే అలవాటు ఉంది. నా పెళ్లికి ముందేమో మా ఇంట్లో అసలు ఆలూనే వండేవాళ్ళు కాదనమాట. చాలా రేర్గా మా ఇంట్లో ఆలు ఉండేది, ఎప్పుడో ఒకసారి, మహా అయితే త్రీ మంత్స్కి ఒకసారో ఫోర్ మంత్స్కి ఒకసారో అంత రేర్గా వండుకునే వాళ్ళం అనమాట. ఇప్పుడు సడన్గా పెళ్ళైన తర్వాత ప్రతి దాంట్లో ఆలు చూస్తుంటే నాకు చాలా కోపం వచ్చేసేది. ఎందుకంటే ఇంతకు ముందు అందరం కలిసి తినేవాళ్ళం కదా, అట్లానే వంటలు వండేవాళ్ళు అనమాట. ఇంకా నాకు కూడా అట్లానే వండి తినాల్సి వచ్చేది, అన్నిట్లో ఆలు వేసి డైలీ ఆలు తినాల్సి వచ్చేది. ఇంకా అవి కూడా అర్థమయ్యేలా చెప్పాను ఆవిడకి, మహా అయితే వన్ ఆర్ టూ టైమ్స్ నేను ఆలు వండుతాను, మిగతా టైమ్స్లో నార్మల్ కర్రీస్ వండుతాను అని చెప్పి. మొత్తానికి ఇప్పుడు ఒక టూ అండ్ హాఫ్ మంత్స్ నుంచి అయితే మా అత్తమ్మ వాళ్ళైతే మాతోనే కలిసి తింటున్నారు.
ఇలా కలిసి తిన్నప్పటి నుంచి కూడా కొన్ని విషయాలకి చాలా అడ్జస్ట్ అవ్వాల్సి వస్తుంది, కోపం కూడా వస్తుంది కొన్ని విషయాలకి. బట్ చూసి చూడనట్టు వదిలేయాల్సి వస్తుంది. చూడండి మా అత్తమ్మ ఎలాంటి వంకాయలు తీసుకొచ్చారో.
చూడంగానే ఫుల్ కోపం వచ్చి ఫ్రిడ్జ్లో తీసి బయట పడేశాను. మళ్ళీ మా అత్తమ్మ తీసి ఫ్రిడ్జ్లో పెట్టారనమాట. నేను అసలు అవి వండనే వండను. ఆ తోటికోడలు అయితే నా పేషెన్స్ని చాలా టెస్ట్ చేస్తుంది. మీకు తెలిసిందే కదా, బాత్రూమ్ పక్కన మెట్లు అవి ఉంటాయి. డైలీ ఊడ్చినా కూడా మళ్ళీ తను ఈవినింగ్ అయ్యేసరికి అక్కడ చెత్త వేసేస్తుంది అనమాట. వన్ టూ డేస్ ఏదో బై మిస్టేక్ వచ్చిందేమో అనుకున్నా, బట్ దాని తర్వాతే అర్థమైంది డైలీ ఇలానే చేస్తుంది, కావాలనే చేస్తుంది. అసలు పెయింట్స్ వేయించి ఎన్నాళ్ళు అవ్వలేదు, జస్ట్ టూ మంత్సే అవుతుంది. అయితే మా అత్తమ్మ వాళ్ళతో వాళ్ళకి గొడవైందని చెప్పాను కదా, దాని తర్వాత నేను టూ టైమ్స్ అయితే కావాలనే ఎవరో గోడ మీద ఇట్లా చాయ్ని విసిరేస్తే ఎట్లా ఉండుద్ది అలాంటివి ఉన్నాయన్నమాట, చాయ్ మరకలు. ఇంకా మా అత్తమ్మ వాళ్ళకి చూపించి అడిగాను ఇది ఎవరు చేశారు అని చెప్పి, వాళ్ళిద్దరూ మాకు తెలీదు అని చెప్పారు. ఇంకేం చేస్తాను, నోరు మూసుకొని నేనే తుడిచేసాను. స్టిల్ చాయ్ అయితే పోయింది కానీ ఆ మరకలు అయితే అట్లానే ఉన్నాయి. ఇంకా
ఇంకా ఆ చిన్నపిల్ల కిందకెళ్దాము అని చెప్పి అడుగుతుంటే, ఆ లేదు కింద బూతు ఉంది బూతు ఉంది అని ఆ చిన్నపిల్లనైతే తెగ భయపెట్టేస్తుంది అనమాట. మరి నేను భూతాన్నో ఇంకెవరు భూతమో నాకు అర్థం కాలేదు.
ఇంకా కరెంట్ బిల్స్ కూడా కట్టట్లేదు.
కమెంట్స్ ద్వారా మీ కన్సర్న్స్ కూడా చెప్తున్నారు కదా, వాళ్ళ జోలికి వెళ్ళొద్దు, వదిలేయండి అని చెప్పి. సో మీ మాట వినైతే నేను కూడా అదే కరెక్ట్ అనిపించింది. నా మెంటల్ పీస్ బాగుండాలి అంటే నేను కొన్ని విషయాలు చూసి చూడనట్టు వదిలేయాలి. సో ఇప్పుడైతే నేను మా అత్త వాళ్ళ విషయాలు కానీ వాళ్ళ విషయాల్లో కానీ మీరెంతైనా షేర్ చేసుకోండి అని చెప్పేసి నేనైతే వదిలేసాను. ఏ విషయాల్లో దూరట్లేదు ఇప్పుడు. యాక్చువల్లీ ఇప్పుడే మైండ్ ప్రశాంతంగా ఉందన్నమాట. ఈ నెగిటివ్ థింగ్స్ అన్నీ వదిలేసి నా పని నేను చూసుకుంటే ప్రశాంతంగా ఉంది. టైం అయితే ఇప్పుడు లెవెన్ థర్టీ అయింది కదా, మా అత్త మీద వంట చేసుకొని వెళ్ళారు. ఇంకా తెలిసిందేగా అటు ఇటుగా కొంచెం మెస్సీగా ఉంది. ఇంకా నేను కూడా వదిలేసాను, మార్నింగే లేచి చేసుకోవచ్చు, నేను ఎంత చేసినా వీళ్ళు ఇట్లానే చెత్త చెత్త చేస్తారు అని చెప్పి. నెక్స్ట్ ఎప్పుడైనా proper day in my life చూపిస్తాను. ఇంకా ఈ వీడియో అయితే ఇంతే, నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. Bye bye.